Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోని చివరి వరకు క్లిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా ఉపయోగపడుతుంది. చాలా ఊర్లలో కూడా ఇలా జరుగుతుందన్నమాట. వాళ్ళు చెప్తుంటే విన్నాము ఒకటి రెండు సార్లు, కానీ ఈరోజైతే మాకే సొంతంగా అనుభవానికైతే వచ్చిందనమాట. ఎవరైనా సరే తక్కువగా వస్తుంది అనగానే ఎంతో ఆశతోటి డబ్బులు ఉన్నా లేకపోయినా సరే తీసుకుంటాము. ఎక్కువ రేట్ అనేసరికి మనం ఆలోచిస్తాం, కానీ అది క్వాంటిటీని బట్టి అది క్వాలిటీని బట్టి ఎలా ఉంటుంది ఏంటి అని ఏం ఆలోచించము. తక్కువ వస్తుంది కదా తీసుకుందాం అని చెప్పి ఒక్కటే ఆలోచిస్తారు, కానీ అది మంచా చెడా అనేది అయితే ఆలోచించారు. అది క్లాత్ ఎలా ఉంది ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఆలోచించం మనం. ఎక్కువగా మనం లేడీస్ అయితే మరీ ఎక్కువ కదా చీరల విషయంలో అయితే అన్నీ బేరాలు ఆడేస్తాము. 1000 రూపాయల చీర 100 200కి ఇస్తుందంటే మనం ఏం ఆలోచించుకుంటే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తీసుకుంటాము. కానీ అది చాలా పొరపాటు అనమాట. అది ఎంత పొరపాటు అనేది ఈరోజైతే అనుభవంలోకి వచ్చింది మా అత్తయ్య వాళ్ళకి. నేను ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి మా అత్తయ్య వాళ్ళందరూ చీరలు చూస్తున్నారు. ఇక నన్ను ఆగి తీసుకోమన్నది, కానీ నాకు కొంచెం అర్జెంటు పనుండి నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి, నాకేమొద్దు మీరు తీసుకోండి అని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. నేను వెళ్ళి నా పని చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఇక మా అత్తయ్య అయితే చీరలు ముంగటేసుకొని చూస్తూ కూర్చుందనమాట. నేను లోపలికి రాగానే చెప్తుంది, ఏమైంది చీరలన్నీ తీసుకున్నావు ఇయ్యేనా అని అడిగితే, అయ్యే తీసుకున్నాం కానీ వాడు ఇంత మోసం చేశాడని చెప్పేసి అయితే మేము అనుకోలేదు అని చెప్పేసి అని అన్నది మా అత్తయ్య. అదేంటి చీరలు కొత్త చీరలే కదా మీరు చూసింది, అదేంటి అని చెప్పేసి అడిగితే అప్పుడు చెప్పింది మా అత్తమ్మ, లేదు వాడు చీరలు చూసినప్పుడు ఒక్క చీర 2000 చెప్పిండు, తర్వాత 1000 రూపాయలకి ఇస్తా అన్నాడు. మళ్ళీ వచ్చేసి 2 చీరలు తీసుకోండి 800కి ఇస్తాను, 400కి ఒక చీర అని చెప్పేసి అని అంటే, ఇక లాస్ట్లో వచ్చేసి మేము అంత రేట్ లేదులే కానీ 2 చీరలు తీసుకుంటాము 400కి అని చెప్పేసి అడిగితే, లేదు 250కి ఒక చీర ఇస్తా అని చెప్పేసి అన్నాడు. అన్నాడు కదా అని చెప్పేసి మేము తీసుకున్నాము, తక్కువకి వస్తున్నాయి అని చెప్పేసి. కానీ చీర మాత్రం ఇప్పనివ్వలేదు. 4 మడతల మీద ఉంది కదా పోలింగ్ చూసుకోండి మేడం ఇది పళ్ళు అని చూపించాడే తప్ప వాటి మీద స్టిక్కర్లు అవన్నీ అంటించున్నాయి, ఇప్పనివ్వలేదు మమ్మల్ని అసలు. ఆయన ఏదో హిందీలో భాషలో మాట్లాడుతున్నాడు, మాకేం అర్థం కాలేదు. ఇక చూడడానికి పైన మంచిగా ఉన్నాయి కదా అని తీసుకున్నాము. ఇక మా అత్తయ్య ఒక 3 చీరలు తీసుకుంది, మా ఏరియాలో ఒక్కొక్కటి, ఇంకొక ఏరియాలో ఒకటి, మొత్తం 5 చీరలు ఏమో తీసుకున్నారు. పక్కన వాళ్ళు ఒక 2-3 చీరలు తీసుకున్నారట అందరు కలిసి. కానీ ఎవరిని అయితే మడతలు పోలింగ్ అనేది ఇప్పనివ్వలేదట. చూశారు కదా అని చెప్పేసి ఆ పళ్ళు ఒకటి ఇవి చూపించాడట. సరే మంచిగానే ఉన్నాయి అని చెప్పేసి అందరూ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇక తీసుకోకుండా అడవిడిగా అమ్మట అక్కడి నుంచి వెళ్ళిపోయాడట తను. తను వెళ్ళిపోయిన తర్వాత మా అత్త ఎందుకని మంచిది చూద్దామని చెప్పేసి ఆ చీరలన్నీ ఇప్పి చూసిందట. ఇక అప్పటికి చాలాసేపు వాళ్ళు అనుకున్నారట, ఇందులో పేపర్ అంతా ఉంది కదా చూడటానికి మన కొత్త చీరలు ఎలా ఉంటాయి అలాగే చేశారనమాట.
పైన స్టిక్కర్ వేశారు. ఫోటో మాత్రం చీర ఒకటి ఫోటో ఒకటి ఉంది. వీళ్ళేమో సేమ్ ఆ ఫోటోలో ఉన్నట్టే ఉంటుందిలే అని చెప్పేసి వీళ్ళేమో అనుకున్నారు చీర, కానీ అలా అయితే ఏం లేదనమాట. ఫోటో ఒక తీరుగా ఉంది, స్టిక్కర్లు ఏమో అంటించి పెట్టారు. ఈ చీరకు వచ్చేసి 2499 రూపాయలు బేరం అది రేట్ అని చెప్పేసి స్టిక్కర్ అంటించింది. కానీ ఇచ్చింది మాత్రం కేవలం 250 రూపాయలకే. ఇక 250 రూపాయలకి వస్తుంది కదా, చాలా తక్కువగా చీప్ ధరకు వస్తుంది అని చెప్పేసి మా అత్తయ్య 3 చీరలు తీసుకుందనమాట. వీళ్ళు ఎలా ఆలోచించారు అని అంటే, ఇప్పుడు చాలామంది షాపులలో పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి తెలియకుండా కొన్ని బయట అమ్ముకుంటారు కదా చీరలు చాలా తక్కువ రేటుకి, అలా వీళ్ళు ఏమైనా తెచ్చి అమ్ముతున్నారేమో అని చెప్పేసి అనుకున్నట్టుంది. అలా మా అత్తయ్య తీసుకుందట, అలా అనుకుని తీసుకుందట. దాదాపు ఎవరు అంత చీప్గా అమ్మరు చీరలు, అలా తీసుకురారు కూడా. కానీ వాళ్ళు ఎందుకు అలా అనుకున్నారో ఏమో తెలియదు. చూసారు కదా, ఇలా మడత మంచిగా పోలింగ్ పెట్టున్నాయి. తీరా చూస్తే ఏమైందని అంటే ఈ చీరలు ఆల్రెడీ కట్టిన చీరలు అనమాట. ఆల్రెడీ కట్టిన చీరలనే వీళ్ళు మంచిగా వాష్ చేసి ఐరన్ చేసి మధ్యలో పేపర్ పెట్టి మంచిగా ఐరన్ చేసి మడతలు పెట్టి స్టిక్కర్లు వేసి తెచ్చారనమాట. మేము ఎలా గుర్తుపెట్టామంటే చీరలకి పాలు వేసారు కదా, ఆ పాలు అనేది ఇప్పినట్టు మంచిగా మిషన్ మీద కుట్టినట్టు దారాలు వేసినట్టయితే క్లియర్గా అవపడుతుంది అనమాట. చూడగానే అనుకున్నాం అమ్మ ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి. ఇంక ఈ చీర అన్న బాగుంది కానీ ఇంక 2-3 చీరలు అయితే లోపల మొత్తం ముడత ముడతలు మాసిపోయి ఉన్నాయన్నమాట. అలా ఉన్న చీరలు పైకేమో మంచిగా ఉన్నాయి, లోపలేమో అలా ఉన్నాయి. చీర పాలేమో ఇప్పేశారనమాట, ఇప్పి మంచిగా ఐరన్ చేశారు. అలా మోసం చేశారు పాపం. మా అత్తయ్య ఒక్కతే ఆలోచిస్తూ ఉంటుంది. మొత్తం 3 చీరలు తీసుకుంది, వేరే వాళ్ళు ఎలా తీసుకున్నారనమాట కొంతమంది. వీళ్ళు మోసం చేశాడు ఏంటి, ఇంత మంచిగా ఉన్నాయి కదా అని తీసుకుంటే ఆల్రెడీ కట్టిన చీరలని ఇలా వాష్ చేసి అమ్మారు, పాలు ఇప్పినట్టు క్లియర్గా పడుతుంది, మేమన్నా సరిగ్గా చూసుకోలేదు కదా అని చెప్పేసి అయితే బాధపడ్డారు. మనకి పాత చీరలు అమ్ముతామని చెప్పి పాత చీరలు కొనేటోళ్ళు వస్తారు కదా, బహుశా నాకు తెలిసి ఆ పాత చీరలనే వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొని ఇలా రీసైక్లింగ్ చేసి మళ్ళీ ఐరన్ చేసి ఉతికి ఐరన్ చేసి ఇలా అమ్ముతారేమో. కానీ పాలు ఇప్పినట్టయితే స్పష్టంగా పడుతుంది. ఇంక ఈ చీర అయితే పాలు ఇప్పిన కాడ మంచిగా ఇట్లా చినిగిపోయినట్టుంది అనమాట. అన్ని చీరలు అలా ఉన్నాయి. తర్వాత ఎతికారు దానికోసము 2-3 బజార్లు తిరిగాడు, కానీ ఎందుకు దొరుకుతాడు, ఇక దొరకలేదనమాట. ఇక అలా మోసపోయారనమాట ఈరోజైతే మా అత్తయ్య వాళ్ళు. చీరలు తక్కువగా చీపుగా వస్తున్నాయి అని చెప్పేసి ఎవ్వరు ఆలోచించి తీసుకోకండి. చాలామంది చాలా విధాలుగా ఎన్నో రకాలుగా మోసాలు చేస్తున్నారు అనమాట. ఈ చీరల విషయాలు కూడా అంతే. పాత చీరలను తీసుకుపోయి వాష్ చేసి మంచిగా ఐరన్ చేసి పేపర్ పెట్టి ఐరన్ చేసి మన కొత్త చీరలు పోలింగ్ మడతలు పెట్టినట్టు పెట్టేసి వాటిపైన స్టిక్కర్లు కూడా అంటించి, చూశారు కదా ఇక్కడ ఒక చీర ఉంది, స్టిక్కర్లు కూడా అంటించి అమ్ముతున్నారు అనమాట. ఎవరు మోసపోక తీసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించండి. తక్కువగా వస్తుందని ఆలోచించకండి. మనం తీసుకునే చీరకి వాళ్ళు చెప్పిన ధరకి ఆ చీర క్వాలిటీ క్వాంటిటీ ఎలా ఉంటుంది, క్లాత్ ఎలా ఉంది ఏంటి అనేది ఆలోచించి తీసుకోండి. అంతేగాని గుడ్డిగా 1000 రూపాయల చీరని 100కి 200కి ఇస్తుండు కదా అని చెప్పేసి తీసుకుంటే ఇలాగే మోసపోతారు.
ఇది మా అత్తయ్య వాళ్ళు చేసిన మిస్టేక్ అదనమాట. 2000 రూపాయలు పెట్టిన చీరని అన్ని బేరాలు ఆడేసి లాస్ట్ 250కి ఇస్తుందంటే వీళ్ళు ఆ మాత్రమని అర్థం చేసుకొని ఉండాలి. కానీ అలా అర్థం చేసుకోలేదు. తక్కువగా వస్తుందన్న విషయం ఒక్కటే వీళ్ళు ఆలోచించారనమాట. ఆలోచించి వీళ్ళు తీసేసుకున్నారు. కనీసం మడత ఫోల్డింగ్ అసలు ఇప్పలేదనమాట చీరని. అప్పుడన్నా వీళ్ళకి అనుమానం రావాలి. కానీ బ్లౌజ్ కూడా చూపించలేదట. బ్లౌజ్ కూడా లోపల ఉంటుంది మేడం అని చెప్పేసి పళ్ళు ఒకరు చూపించారట, బ్లౌజ్ కూడా చూపించలేదట. కానీ అప్పుడు కూడా వీళ్ళకి డౌట్ రాలేదు. కానీ వీళ్ళనైతే చాలా ఇదిగా మోసం చేస్తే ఏరియాలో బాగా వేరే వాళ్ళకి ఇద్దరు, మా ఇంట్లో ముగ్గురు తీసుకున్నారనమాట ఈ చీరల్ని. ఇలా మోసపోయారు పాపం. ఈ రోజైతే మా అత్తయ్య ఒక 3 చీరలు అంటే 750 రూపాయలు. ఇంకొక ఆమె మా ఏరియాలో ఒక చీర తీసుకుంది, ఇంకొక ఆమె 2 చీరలు. ఇది ఫ్రెండ్ బయట జరుగుతున్న విషయాలు అయితే ఇదండి. బయట జరుగుతున్నవి అయితే ఇవి చాలా చోట్ల అయితే ఇలా జరుగుతున్నాయి అనమాట. మీరు చీరలు కావాలంటే ఒక 2 సార్లు ఆలోచించండి. వీలైతే షాపులకి వెళ్ళి తీసుకోండి. అవి కొత్తగా పాతవా అని చెప్పేసి అమ్మడానికి వచ్చిన వాళ్ళ కాడ కూడా చూసి జాగ్రత్తగా తీసుకోండి. మళ్ళీ వేరే వాళ్ళు ఎవరు ఇలా మా అత్తయ్య వాళ్ళలాగా మోసపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇది చాలా వరకు అయితే వీడియోని క్లిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే విలేజ్లలో చాలా మోసాలు చేస్తూ ఉంటారు. మాకు సిటీలోనే ఇలా జరిగిందంటే ఇంక విలేజ్లో కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఒకసారి గమనించి ఆలోచించి తక్కువగా వస్తుందంటే ఏది ఆశపడి కొనుక్కోకండి.